హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సిక్కోల్ సింగర్స్ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
లాగిరి లాగిరిలో ఓహో.
వినరావమ్మ. అంతరంగమందు నీవు కలక
సినిమా చాలా బాగుందండి. అసలు ఘంటసాల గారి పాటలు పాడతారని అందరికీ తెలుసు, కానీ ఈ మూవీ చూస్తే మాత్రం ఆయన ఎన్ని అప్ అండ్ డౌన్స్ ను ఓవర్టేక్ చేసి ఈ స్థాయికి వచ్చారు అనేది అసలు చాలా ఏ- సినిమా చూస్తున్నంతసేపును కూడాను ఎక్కడ కూడా బోరింగ్ ఏం లేకుండా విపరీతం ఏడుపు వచ్చేసిందండి. నిజంగా చూసి మరోసారి ఈ మూవీ చూడాలి అనేటట్టుగా ఉందండి. ఎక్కడ బోరింగ్ అనేది లేదు.
కన్నులు తుడుచుకుంటా, కళ్ళద్దాలు తీస్తూ కన్నులు తుడుచుకుంటూ నిజంగా ఎంత మనసుకి ఫస్ట్ హాఫ్ అంతా చాలా చక్కగా తీశారండి. నిజంగా ఉన్నటువంటి సినిమా అండి ఇది. తప్పకుండా అందరూ చూడాలని మేము మనస్ఫూర్తిగా మేము అందరిని ప్రార్థిస్తున్నాం అండి.
ఘంటసాల గారి జీవిత చరిత్ర బయోపిక్ రిలీజ్ అయింది శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం మారుతి థియేటర్లో. అద్భుతంగా తీర్చిదిద్దిన మన సిహెచ్ రామారావు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ చిత్రం చాలా మంచి చిత్రం, ప్రతి ఒక్కరూ పిల్లా పాపలతో వచ్చి చూడాలని అందరినీ కోరుకుంటున్నాం.